హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి అక్క, వెంటనే పెట్టండి అని అడిగారు. హ్యాండ్స్ చూడండి, ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతుంది కదా, నేను కొంచెం హైట్ పెట్టాను. మీరు హైట్ తక్కువ పెట్టుకుంటే ఇంకా బాగా లుక్ వస్తుంది. సో ఇది వచ్చేసి ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి టిప్స్ షేర్ చేస్తాను. మీరు కూడా ఇంతే బాగా కుట్టుకోవచ్చు, బయట ఒక రూపాయికి ఖర్చు పెట్టకుండా మీరే కుట్టుకోవచ్చు. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. రెండు మీటర్లు క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. బాడీకి కాటన్ వేసేసి కింద బాటమ్కి క్రేప్ వేద్దామని. క్రేప్ పన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు మీటర్లు అయితే సరిపోతుంది. సగానికి ఫోల్డ్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. హైట్ వచ్చేసి నేను పదమూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను, ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, పదమూడున్నర ఇంచులు తీసుకోవాలి బాడీ పార్ట్. ఇక్కడ పదమూడున్నర ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు. మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత బ్యాక్ నార్మల్ డీపు, ఫ్రంట్ కూడా నార్మల్ డీపే కాబట్టి నేను చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి ముప్పై ఆరు ఇంచులు, తొమ్మిది ఇంచులు నాలుగో భాగం వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. రెండు ఇంచులు అయితే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ తీసుకుంటే మనకి షేప్ రాదనమాట నడుము దగ్గర. అంతంత ఖర్చులు పెట్టుకోకూడదు. ఫుల్ షోల్డరు ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, ఆరు ఆరు పావు ఆరు పావు తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, ఆరు పావు ఆరు ఇంచులు. నెక్ డీప్ వచ్చేసి బ్యాక్ నెక్ ఐదు ఇంచులు, ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు, మిగతాదంతా కూడా షోల్డర్ కింద వదిలేశాను. రెండున్నర ఇంచులు అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మాత్రం మళ్ళీ జారిపోతాయి భుజాలు. అయితే నేను వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇలాగా స్టార్ ఇస్తున్నాను, బ్యాక్ వచ్చేసి రౌండ్ ఇస్తున్నాను. ఇలా కర్వ్ కర్వ్ షేప్ తోటి ఇలా నీట్గా షేప్ తిప్పేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు ఎనిమిదిన్నర అయితే వచ్చింది ఆర్మ్ లూజు. సో నాకైతే మ్యాచ్ అయిపోయింది చెస్ట్ లూజ్కి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ వచ్చేసి బాడీ అంతా కట్ చేసేసుకుని నెక్ సపరేట్గా కట్ చేసుకుంటాను. బాడీ మొత్తం సేమ్ కదా, ఫ్రంట్కి బ్యాక్కి ఆర్మ్ లూజ్ దగ్గర ప్రతి చోట సేమ్ కాబట్టి సేమ్ కట్ చేసేస్తాను. ఓన్లీ నెక్ మాత్రం సపరేట్గా కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతు తీయాలండి, తీద్దాం. నడుము లూజ్ వచ్చేసి ఖర్చులతో కలిపి తొమ్మిది ఇంచులు వచ్చింది, డాట్తో కలిపి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి, టక్స్ ఇచ్చేసుకోండి.
ఫస్ట్ వచ్చేసి ఇలా స్టార్ కట్ చేస్తానండి. ఆ తర్వాత రౌండ్ అనేది కట్ చేస్తాను. ఒక లేయర్ తోటి కట్ చేశాను కదా ఫ్రంట్, ఇంకొక లేయర్ తోటి బ్యాక్ అనమాట. విడ్త్ వచ్చేసి కింద మూడు ఇంచులు తీసుకున్నాను, పైన రెండున్నర కదా, కింద మూడు తీసుకుంటే మనకి మంచిగా రౌండ్ అనేది వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి, అయిపోయింది. ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు తీసేసుకోండి, నేను కుట్టేటప్పుడు తీసేసుకుందామని వదిలేశాను. ఇప్పుడు హ్యాండ్ కటింగ్. హ్యాండ్ పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మన పైన ఇంకొక లేయర్ వస్తుంది కాబట్టి లోపలున్న క్లాత్ ఎలా ఉన్నా, మార్కింగ్ ఎలా ఉన్నా పర్లేదన్నమాట. బ్లౌజులకు మాత్రమే పర్ పర్ఫెక్ట్గా పక్కా కొలతలు ఉండాలి. ఇలాంటి లోపలుండే హ్యాండ్స్కి పెద్దగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. హైట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకున్నానండి, ఖర్చులతో కలిపి తొమ్మిది ఇంచులు. తర్వాత డౌన్ వచ్చేసి నేను మూడున్నర ఇంచులు తీసుకున్నాను. మూడున్నర మూడు పావు ఏదైనా పర్లేదు, మూడు పావు తీసుకుందాం. ఆర్మ్ లూజు ఎనిమిదో నెంబర్ కదా, మూడు పావు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను. ఇలా సైడ్ కూడా సింపుల్గా కరువు తీసేసాను. ఓకేనా, హ్యాండ్ కరువు నార్మల్గా ఫ్రీ హ్యాండ్ తోటి తీసేసాను. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇలాగ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి నాకు కొంచెం సైడ్కి అతుకులు పడతాయి కదా, దానికోసం నేను కట్ చేస్తున్నాను. ఇది ఇది అతుకులు వేసేయాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి ఇది. ఇదిగోండి ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి నాలుగు లేయర్లు అనమాట. సపరేట్గా తీసేసుకోండి లేయర్స్. సరిపోయిందండి. ఇంకా మనకి బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ తీసేసుకుందాం. ఓకేనా, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఇది వచ్చేసి మొత్తం కట్ పీసెస్ అనమాట. కట్ పీసెస్ని మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ తోటి కుట్టాను. పాపది తర్వాత చూపిస్తాను, ఫస్ట్ అయితే మదర్ చూపిస్తాను. నా దగ్గర పాపది కట్ చేయగా మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్కి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు వస్తాయి, పైన ఒక లేయర్ వస్తుంది అనమాట. అయితే ఇది పెద్దగానే ఉంది క్లాత్, బాడీ పార్ట్కి వాడేస్తాను. కింద మూడు మీటర్లు వస్తుందండి, పైన వన్ మీటర్ వస్తుంది. మొత్తానికి మనం నాలుగున్నర మీటర్లతో అయితే కట్ చేసేయచ్చు, ఎందుకంటే హ్యాండ్ కొంచెం డిజైన్ ఇచ్చాం కాబట్టి. ఇప్పుడు నేను వాడుతున్న అంటే నేను కుడుతున్న ఈ ఫ్రాక్కి నాలుగున్నర మీటర్లు ఒరిజినల్ క్లాత్, ఫుల్ సర్కిల్ కదా, నాలుగున్నర మీటర్లు ఒరిజినల్ క్లాత్, అదేవిధంగా మూడు మీటర్లు లైనింగు, కాటన్ వన్ మీటర్, రెండు మీటర్లమో క్రేప్ అనమాట. ఇది ఒరిజినల్ క్లాత్. దీన్ని మనం ఏం చేయాలంటే చీరను ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలాగా ఫోల్డింగ్ చేసేయండి. మడత పెడతాం కదా చీరని, ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసేసేయండి. నాలుగు ఫోల్డింగ్ చేయండి. కోన్ షేప్ వేస్తే ఎనిమిది లేయర్స్ వస్తుంది అనమాట. ఓకేనా, ఇలాగ నాలుగు నాలుగు ఫోల్డింగ్ చేసేసి మనం మళ్ళీ కోన్ షేప్ చేస్తే కింద ఒక నాలుగు, పైన ఒక నాలుగు, అలా లేయర్స్ వస్తుంది. ఎయిట్ లేయర్స్ వస్తుంది మొత్తానికి.
ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకుని కోన్ షేప్ ఇచ్చేద్దాం. కోన్ షేప్ ఫోల్డింగ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఆల్రెడీ ఒక పార్ట్ తీసుకుని బాడీ పార్ట్లో ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసేసుకోవచ్చు నడుము దగ్గర. లేదంటే మనం నడుముని ఎనిమిది భాగాలు చేసుకున్నా చేసుకోవచ్చు. నేను చూపిస్తానులేండి, సింపుల్గా చూపించేస్తాను మీకు, ఎక్కువ కష్టపడక్కర్లేదు. సగం సగానికి ఫోల్డ్ చేసాం కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనమాట. ఇది మనకి జిమ్మిచ్చు శారీ టైప్ ఉంటుంది కానీ అది కాదు, స్పేస్ సిల్క్లో సెకండ్ క్వాలిటీ ఇది. ఇలా ఫోల్డ్ చేసేసేయండి, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు నాకు ఎనిమిది లేయర్స్ ఉన్నాయన్నమాట. ఇలాగ కనిపిస్తుంది కదా మీకు, ఇదిగోండి ఎనిమిది లేయర్స్, ఓకేనా. కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. చూడండి, మళ్ళీ కరెక్ట్గా పెట్టేసుకోండి. చాలా స్మూత్గా ఉంది. ఇలాగా ఇలా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈక్వల్గా ఉంటే మనకి ఎక్కువ తక్కువ రావన్నమాట. అయిపోయిందండి. అంటే ఇప్పుడు ఎనిమిది లేయర్స్ కదా, నేను తీసుకున్న ఈ బాడీ పార్ట్లో ఒక పార్ట్ తీసేసుకున్నాను, ఫ్రంట్ పార్ట్ నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. అదే ఫ్రంట్ బ్యాక్ చేస్తే ఫోర్ ఎయిట్ ఫోల్డింగ్స్ వస్తాయి. అయితే నేను ఏం చేస్తున్నానంటే ఆ బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒక పార్ట్ తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసి ఉంటుంది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ పెట్టుకున్నాను అనమాట. నాలుగు ఫోల్డింగ్ తోటి మనం ఇక్కడ పెట్టేసుకుని మార్కింగ్ వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. అర్థమైంది కదా. మనం తీసుకున్న ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, బ్యాక్ పార్ట్ కానివ్వండి, ఏదైనా బాడీ పార్ట్ని తీసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని అక్కడ కోన్ దగ్గర పెట్టేసుకోండి, ఆ నడుము దగ్గర. అక్కడ నుంచి మీకు ఎంత హైట్ కావాలో అంత హైటు. నేనైతే ఇరవై ఆరు ఇంచులు ఇస్తున్నాను హైటు, అంతే. ఇరవై ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఖర్చులతో కలిపి కట్ చేసేస్తున్నాను ఇలా నీట్గా. అయిపోయింది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. అంతే, మనకి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా వచ్చేసింది. ఎలాంటి కొలతలు అవసరం లేదు, జస్ట్ మన దగ్గర బాడీ పార్ట్ ఉంటే సరి సరిపోతుంది.
అయిపోయిందండి. నెక్స్ట్ లైనింగ్ చూపిస్తాను, కుట్టేసిన తర్వాత చూపించవచ్చు. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్. బాడీ పార్ట్లో మనం ఏం చేయాలంటే కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని మనం డాట్స్ వేసేసుకోవాలి. ఇదిగోండి లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకున్నాను, డాట్స్ కూడా వేసుకున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. తర్వాత దీన్ని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా నడుము లూజు తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ పైకి పెట్టుకోండి, క్రాస్గా కట్ చేయండి. అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. ఇలాగా అయిపోయింది. చిన్న టక్ ఇచ్చేసేయండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని జాయిన్ అది కట్ చేద్దాం. నేనైతే నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. ఇక్కడ నడుము దగ్గర పెట్టేశాను. బాడీ పార్ట్ కరెక్ట్గా రెడీ చేసుకుని లంగా మెథడ్లో, అంటే మనకి లోపల పెట్టికోటు ఉంటుంది కదా ఆ టైప్ అనమాట. నేనైతే కొంచెం తక్కువే తీసుకుంటున్నాను హైటు. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. అంతే, చాలా సింపుల్. ఓకేనా? దీన్ని కూడా సర్కిల్ వేసుకోవచ్చు, కానీ మూడు మీటర్లు కావాలి, రెండు మీటర్లు సరిపోదు. ఓకేనా? ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా రఫ్ ఇచ్చేసేయండి. కొంచెం నెక్ దగ్గర స్లోప్ ఇచ్చేసేయండి, ఎందుకంటే నెక్ కొంచెం డీప్ పెట్టాం కదా అందుకుని. ఇప్పుడు రెడీ అయిన హ్యాండ్ ఎంత హైట్ ఉందో చెక్ చేస్తాను. ఓకేనా? ఇలా హ్యాండ్ని రెడీ చేసుకున్నాం కదా, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపేసుకుని. సో నాకైతే మొత్తానికి తొమ్మిది ఇంచులు వచ్చింది. మూ మూడు నాలుగు ఇంచులు ఎక్కువ తీసుకోండి. ఓకేనా? తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, నాలుగు ఇంచులు ఎక్కువ తీసుకుంటే మనకి కింద కరువు లాగా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసామనుకోండి, ఇలా కిందకు వస్తుంది అనమాట ఇలాగా. ఓకేనా? మీరు ఖచ్చితంగా పదమూడు ఇంచులు తీసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఆ ఫోల్డింగ్ అనేది హైట్, హ్యాండ్ హైట్. ఓకేనా? ఇదిగో పదమూడు ఇంచులు ఉంది. ఇలా పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసేసాను. తర్వాత ఇటు వచ్చేసి నేను ఎంత తీసుకున్నానంటే తొమ్మిది ఇంచుల దాకా తీసుకున్నాను. తొమ్మిది ఇంచులు ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఆ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్కి షేప్ ఇచ్చేసేయండి. మాకు ఇంత హ్యాండ్ హైట్ వద్దు అనుకుంటే మీరు పొడుగు వచ్చేసి హ్యాండ్ పొడుగు వచ్చేసి ఏడు ఇంచులు కావాలా, ఎనిమిది ఇంచులు కావాలా, దాన్ని బట్టి అనమాట. ఫోల్డింగ్ అనేది హ్యాండ్ హైటు, ఫ్రిల్స్ అనేవి ఆ తొమ్మిది ఇంచులు అనమాట. ఇది ఫ్రిల్స్తో సంబంధం, మీకు ఎంత ఫ్రిల్స్ కావాలంటే అంత. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నాను నేను అలాగా.
ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఫోల్డింగ్ చేసాం కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి మీరు చిన్న చిన్నగా పెట్టుకుంటారా పెద్ద పెద్దగా పెట్టుకుంటారా ఫ్రిల్స్ అనేవి పూర్తిగా మీ చాయిస్ అనమాట. ఎక్కువ కావాలనుకుంటే చిన్నగా పెట్టుకోండి, లేదంటే పెద్దగా పెట్టుకోండి, దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడి నుంచి ఇలా వచ్చేసేయండి. ఇలా నీట్గా నేనైతే డాట్ వరకు వచ్చేస్తున్నాను. మళ్ళీ పాదం వైపుకి, ఇది మిడిల్ పాయింట్ కదా, పాదం వైపుకి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. నేనైతే హైలైట్ చేద్దామని చెప్పేసి లేస్ వేస్తున్నానండి. ఈ లేస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. సిల్వర్ కలర్ వేస్తున్నాను, మనకి స్టార్స్ లాగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మనం ఇలా పెట్టేస్తే కిందకి దాకా వస్తుంది అనమాట. నేను జాయిన్ చేస్తున్నాను చూడండి. మిడిల్ డాట్ ఉంటుంది కదా, అది మన హ్యాండ్ మిడిల్లోకి రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ కింద వచ్చేసి నేను లేస్ వేస్తాను, ఇంకా హైలైట్ అవుతుంది. సిల్వర్ కలర్ వేస్తున్నాను, ఎందుకంటే మనకి క్లాత్ కొంచెం డార్క్ కలర్ ఉంది కదా, సిల్వర్ వేస్తే బాగుంటుంది. గోల్డ్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. సిలక్క అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా లుక్ అనేది హైలైట్ అవుతుంది, హ్యాండ్ లుక్. ఫోల్డింగ్ వైపుది హైట్ అండి, మీకు ఎంత హైట్ కావాలో ఆ ఫోల్డింగ్ వైపే ఉంటుంది. ఫ్రిల్స్ అనేవి విడ్త్ అని అనమాట. అంటే తొమ్మిది ఇంచులు పెట్టాను కదా, అది వచ్చేసి ఫ్రిల్స్. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఓకేనా? వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉందో చూసారు కదా, అలా ఉంటుంది. ఇంత హైట్ వద్దక్క అనుకుంటే మీరు తగ్గించుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు జాయిన్ చేసేద్దాం.
ఇలా మిడిల్లో పెట్టేసి జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్. లోతు తీయాల్సిన అవసరం కూడా లేదులేండి, మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తే కొంచెం సరిపోతుంది. హ్యాండ్కి లోతు తీయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా ఎగస్ట్ ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయిన్ చేసేసుకుని ఫస్ట్ వచ్చేసి నేను బాడీ పార్ట్ జాయిన్ చేస్తున్నాను. ఆ తర్వాత కింద బాటమ్ జాయిన్ చేస్తాను. ఆరు ఇంచులండి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గానే ఉంది. ఇలా కలిపేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. బ్లౌజుల కన్నా లాంగ్ ఫ్రాక్లు చాలా ఈజీగా ఫిట్టింగ్ వచ్చేస్తాయి. ఎందుకంటే మనకి బాడీకి అదినట్టు వేసుకోం కదా, కొంచెం లూజ్గానే వేసుకుంటాం కాబట్టి పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. మెయిన్ వచ్చేసి బ్లౌజులతోనే తలనొప్పి అండి. షేపులు నిలబడట్లేదని, ఫ్రంట్ పార్ట్ జారిపోతుందని, భుజాలు జారిపోతున్నాయని అంటూ ఉంటారు. కానీ అన్నిట్లికన్నా ఈజీ ఏంటంటే లాంగ్ ఫ్రాక్. కానీ కొద్దిగా హార్డ్ వర్క్ ఉంటుంది అనమాట. అంటే చాలా పెద్దగా ఉంటుంది కదా సైజు, కుట్టడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నడుము దగ్గర కొంచెం ఓపెన్ చేసేసుకుని దేని దానికి సపరేట్గా జాయిన్ చేసుకున్నాం అనుకోండి, నడుము దగ్గర మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. నేనైతే బాడీ పార్ట్ రెడీ చేసిన తర్వాతనే బాటమ్ అనేది రెడీ చేస్తాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్కి లైనింగ్ క్లాత్ సపరేట్గా జాయిన్ చేసేసుకోవాలి. సాగదీయద్దు, ఎందుకంటే మనం నడుము దగ్గర క్రాస్ కటింగ్ పెట్టాం కదా, అంబ్రిల్లా కదా, సాగిపోతుంది అనమాట. లూజ్ లూజ్గా పెట్టుకుని ఇలాగా ఇలా లూజ్ లూజ్గా పెట్టుకుని కుట్టుకోవాలి. సాగదీస్తే ఎక్కువ వచ్చేస్తుంది, మళ్ళీ కట్ చేయాల్సి వస్తుంది, ఫినిషింగ్ పోతుంది అనమాట. ఇలా నీట్గా అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసి లైనింగ్ క్లాత్ లైనింగ్ వైపుకి, ఇలాగ లైనింగ్ది లైనింగ్ వైపుకి, అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. చూసారని చక్కగా వచ్చేసిందో. మనం ఉల్టా సీదా ఎటు తిప్పినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. రెండో సైడ్ కూడా సేమ్ అంతే, చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా? ఉల్టా తిప్పినా కూడా ఫినిషింగ్ బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. ఎలా చేస్తున్నానంటే నడుము దగ్గర వరకు వచ్చి కొంచెం ఒక రెండు ఇంచులు కుట్టి ఇప్పుడు లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే కుచ్చు కింద రాదనమాట, నడుము దగ్గర ఫినిషింగ్ బాగుంటుంది.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతేనండి. కింద కూడా ఎడ్జెస్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. రెండో సైడ్ కూడా కుట్టేసేయండి. ఇప్పుడు కార్నర్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇంకా కింద పీకో పీకో చేసుకోవాలి. ఆ పీకో ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను నేను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను, మళ్ళీ మీకు చూపిస్తాను. రెండో సైడ్ కూడా నీట్గా కుట్టేసుకుని ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్. ఎలాగో నడుము వరకు సగం కుట్టేసాం కదా, అక్కడ నుంచి ఒక రెండు ఇంచుల వరకు కిందకు వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని బయటకు వచ్చేసేయండి. ఇప్పుడు పీకో చేస్తున్నాను చూడండి. ఇలాగ కర్వ్స్ కింద రావాలి అంటే మనం కుట్టేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాగదీస్తూ కుట్టాలన్నమాట. అప్పుడు మీకు వైర్ పీకో చేసినట్టే ఉంటుంది. ఇలా పట్టేసుకోండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను, మీకు ఎవరైనా చూడకపోతే చూడండి. వన్ మినిట్ వీడియో షేర్ చేశాను. ఇలా సాగదీస్తూ కుట్టాలన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు మీ పీకో మిషన్ ఏంటక్కని. జూకీ మిషన్ అండి. నేను ఏం చేసేదానంటే పాత మిషన్ ఉందన్నమాట నా దగ్గర. అంటే నేను బ్లౌజులు కుట్టక ముందు ఇంట్లో కుట్టుకుంటానికి ఒక పాత మిషన్ ఉండేది. ఆ పాత మిషన్ నుంచే స్టార్ట్ చేశాను నేను ఈ బయట వాళ్ళకి కుట్టడం కూడాని. అయితే ఎందుకు ఇప్పుడప్పుడే కొత్త మిషన్ కొనుక్కుంటాం, మనకి ఇంకా పర్ఫెక్ట్ అవ్వలేదు కదా అని హెడ్ కొన్నాను అనమాట. పీకో మిషన్ హెడ్ ఒకటే కొన్నాను. ఇక్కడ బాడీ ఉంది కదా, అది చేంజ్ చేసేదాన్ని. బ్లౌజులు కుట్టేటప్పుడేమో నార్మల్ మిషన్ హెడ్ పెట్టేదాన్ని. తర్వాత వచ్చేసి పీకో వచ్చినప్పుడు పీకో మిషన్. కొంచెం బరువు ఉంటుంది అస్తమానం మార్చడానికి, కానీ కొంచెం కష్టపడితేనే కదండి మనకి డబ్బులు సంపాదించుకున్న తర్వాతనే మళ్ళీ కొత్త కొనుక్కోవాలి. నేనైతే పెట్టుబడి ఎక్కువ పెట్టలేదండి, దాని మీద వచ్చిన పెట్టుబడి దానికే పెట్టేదాన్ని అనమాట. అలాగా దాచుకున్న డబ్బులతోటి పెద్ద మిషన్ కొనుక్కున్నాను. మళ్ళీ దాచుకున్న డబ్బులతోటి ఇంకా జాక్ మిషన్ కొనుక్కున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారు కదండి. వేసుకున్న తర్వాత ఎలా ఉందో. మీరు కూడా ఇలాగే చాలా చక్కగా మీరు మీరు కుట్టేసుకున్నారనుకోండి, ఎవరైనా అడిగినా కూడా చెప్పుకుంటాను కన్నా చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. ఇది వచ్చేసి ఫ్రీ సైజు, నా సైజు కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.